కొడంగల్ మున్సిపల్లో నెలకొన్న సమస్యలను ఇంటింటి ప్రచారంలో తాము తెలుసుకున్నామని చైర్మన్ అభ్యర్థి నందారం ప్రశాంత్, వైస్ చైర్మన్ జగదీశ్వర్ రెడ్డి తెలిపారు. సమస్యల సత్వర పరిష్కారానికి నెల పదకొండు జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో చేయి గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు స్థానిక ముఖ్య నేతలు, పార్టీ శ్రేణులతో కలిసి ముమ్మర ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్, చైర్మన్ అభ్యర్థి నందారం ప్రశాంత్, వైస్ చైర్మన్ అభ్యర్థి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, మన కొడంగల్ ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కోరిందే తడవుగా మన కోరికలు తీరుస్తారు కాబట్టి ఓటు వృధా చేయకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అందరినీ భారీ మెజార్టీతో గెలిపించి కొడంగల్ అభివృద్ధికి సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గుర్తుల గుర్తు ప్రశాంత్ నాయకత్వం, ప్రశాంత్ నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ప్రశాంత్ గారి నాయకత్వం, ప్రశాంత్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రశాంత్ గారి నాయకత్వం, ప్రశాంత్ గారి నాయకత్వం. ఇవాళ మున్సిపల్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఇక్కడ పన్నెండో వార్డు అభ్యర్థి, మా నాలుగో వార్డు అభ్యర్థి నేనే కాబట్టి ఇలా ప్రచారంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. మీకు అందరికీ నిన్న మొన్న ప్రతి గడప గడప తిరిగి సమస్యలు ఏంటివో మేము తెలుసుకున్నాం. ఇలా ఎక్కడ పోయినా గుళ్ళకుంటలైనా ఇక్కడైనా ఏ గల్లీ అయినా అందరికీ ముఖ్యంగా ఇండ్ల సమస్యలు ఎక్కువ ఉంది. ఎలా ఆ పన్నెండో వార్డులో కొంచెం మోర్ల సమస్యలు అవన్నీ చెప్పారు. నిన్న గుడికాడ కూడా వచ్చి మాట్లాడినా చెప్పిన. ఇవాళ ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, గతంలో వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు పది పదిహేను సంవత్సరాల కింద ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, పింఛన్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. మా తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నీ పోయినాయి గాలికి. కాబట్టి ఇలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి చొరవతో మళ్ళీ ప్రతి గ్రామాన ప్రతి కాలనీలో ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, గృహజ్యోతి పథకం వచ్చింది. కాబట్టి ఈ వార్డు మెంబర్లంతా, ఈ వార్డులో ఉన్న కాలనీలో ప్రజలంతా హస్తం గుర్తు కోటేసి మా ఇద్దరికి భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇలా పక్కనే మన దొరవారు ఉన్నారు, జగప్ప దొరవారు. మళ్ళీ ఆయన కూడా గతంలో మున్సిపల్ చైర్మన్ చేసిండు. పాపం ఆయన కూడా చేసే పరిస్థితి ఏముందంటే పైన కేసీఆర్ డబ్బా కాల్ చేసుకుంటే కిందికి వచ్చిండు, కొడంగల్కి వచ్చేసరికి నీళ్ళు అయిపోయినాయి. అందుకే అభివృద్ధి జరగలేదు అప్పుడు. ఇలా డబ్బనే మనతున్నది, మన కారుకుంటూ వచ్చేది ఏంలో వింకెల కిందికి మనమేం కోరికిచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ మా అందరికీ అండగా ఉండి ఉంటే మేము కూడా మీకు అండగా ఉండి ప్రతి కాలనీలో సమస్యలు తీర్చి మీ అమ్మడి మేము ఉంటామని చెప్తున్నా. ముఖ్యంగా ఆడపడుచులకు కూడా.
మీ అందరికీ తెలుసు, నా పేరు సుష్మా సుష్మా దామోదర్ అని. నేను ట్వెల్త్ వార్డ్కి కౌన్సిలర్గా నేను ఎన్నికయ్యాను అనమాట. అన్న ఆధ్వర్యంలో, జగపన్న ఆధ్వర్యం అండ్ ప్రశాంత్ అన్న ఆధ్వర్యంలో నేను ట్వెల్త్ వార్డ్కి నేను నిలబడినా. మీ అందరికీ తెలుసు, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ నుంచే పన్నెండో వార్డు, ట్వెల్త్ వార్డు అంటే పన్నెండో వార్డు అందరికీ తెలుసు, తెలియని వాళ్ళందరికీ చెప్తున్నా. వినండి అయ్యా, నుంచి నేను కోడంగల్లోనే పెరిగిన, మీ అందరికీ తెలుసు. నేను బాలప్ప గారి కోడ, కమలాల బాలప్ప గారి కోడల్ని నేను ఫస్ట్. పుట్టిందే నేను ఈ ఊరికి కోడల్లాగా పెరిగిన, పుట్టిందే కోడలు, కోడంగల్కి కోడళ్ళు అనమాట. ఇప్పుడు పెళ్లి చేసుకొని కూడా నేను కొడంగల్కి. అయ్యా కొంచెం డిస్టర్బ్ చేయకండి, కొంచెం మాట్లాడి తెలియాలనుకుంటున్నా. అసలు ఫస్ట్ రేజ్ చేయాల్సింది నేనే అనుకుంటా. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ని నేను ఖచ్చితంగా నేను అన్నవాళ్ళతోటి పెద్దలతోటి మాట్లాడి సొల్యూషన్ ఖచ్చితంగా నేను తీసుకురాగలుగుతా అనేసి అనుకుంటున్నా. మీరు దయచేసి హస్తం గుర్తుకి ఓటేసి నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను. కూలర్ కూలర్ గుర్తు అనేసి, ఇంకా చపాతీ రోలర్ అనేసి ఆ, అందరూ ప్రచారం చేసుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళకి మనం ఆ, మన ఓటు, మన వాల్యుబుల్ ఓటు వాళ్ళకి ఇచ్చేసాం అనుకో, మనకి ఎట్లాంటి ఆ, మనకి ఎలాంటి ఆ, ఉపయోగం అయితే అసలు ఏమి ఉండదు. మనకి పైన రేవంత్ అన్న ఉన్నాడు, ఆ, అన్న వాళ్ళు ఉన్నారు. అన్న వాళ్ళు మనకి అవైలబుల్ గానే ఉంటారు ఎప్పుడు అయినా కానీ. చాలా మందికి హెల్ప్ చేస్తారు అన్న వాళ్ళు, ప్రశాంత్ అన్న, దేవప్ప అన్న వాళ్ళు. ఆ, అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం అన్నకి ఆ, ప్ర- చేతి గుర్తుకి ఓటేసి మనం గెలిపించుకుందాం. ఆ, మీ సమస్యలు ఏమున్నా కానీ నేను అవైలబుల్ ఉంటా. నాతో పాటు ఆ, మా హస్బెండ్ దాము గారు కూడా ఉంటారు. ఆ, మేము మీ సమస్యలను మా దగ్గరికి తీసుకొని వస్తే ఆ మహిళలైనా, చిన్నపిల్లలైనా, ఆడవాళ్ళైనా, ముసలోళ్ళైనా అందరూ నా దగ్గరకు వచ్చి మాట్లాడగలుగుతారు అనేసి విన్నవించుకుంటున్నాను. అవన్నీ నేను పెద్దల దగ్గరికి తీసుకొని దృష్టికి తీసుకొని వెళ్ళేసి నేను సాల్వ్ చేయగలుగుతా అనేసి నేను ఖచ్చితంగా నేను నమ్ముతున్నా. మీరందరూ చేతి గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సోదరులకు, పెద్దలకు, చిన్నలకు, అవ్వలకు, అక్కలకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరికి నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఒక ప్రశ్న నేను అడుగుతున్నా, అందరినీ నిశ్శబ్దంగా వినాలని కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏది? కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏదమ్మా? వినిపిస్తలేదు, ఇంకా వినిపిస్తలేదు. మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏదనేది, చేతి గుర్తు. అయితే ఒక ఆయన చిన్న కృష్ణ బాలాజీ అనే వ్యక్తి ఇట్లాంటి కాండువ వేసుకొని నేను గిటంగా కాంగ్రెస్ మనిషినే అని చెప్పి తిరుగుతున్నాడు. కానీ ఆయన గుర్తు ఏమొచ్చింది? ఏ కూలర్ వచ్చింది. మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ గుర్తు అంటే చేతి గుర్తు అని. అట్లాంటప్పుడు ఆయన నేను కాంగ్రెస్ అన్నప్పుడు ఆయన ఒక్కరికి చేతి కాకుండా కూలర్ గుర్తు ఎట్లా ఇచ్చిండ్రు? అది మీరు ఆలోచన చేయాలి. ఇట్లా డూప్లికేట్లు చాలా మంది వస్తారు. మీరు దయచేసి ప్రభుత్వం ఏం చెప్తుందో మీకు తెలుసు. మీరు కొట్లాడి పని చేసుకున్నారంటే ఖచ్చితంగా మీరు మేము బీఫామ్ ఇచ్చిన సుష్మా చెల్లెల్ని అతి పెద్ద మెజారిటీతో గెలిపిస్తే, ఇప్పుడు నేను మొత్తం వార్డంతా తిరిగాను. వార్డంతా తిరిగితే సైడ్ డ్రైన్లు, రోడ్ల ప్రాబ్లమే చాలా మంది చెప్పిండ్రు. అది ఖచ్చితంగా మేము దృష్టి సీఎం గారు సీఎం సార్ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మంచి చేద్దామని చూస్తాము. ఖచ్చితంగా చేపిస్తాము. దయచేసి ప్రతి ఒక్కరూ మా సుష్మా చెల్లెలకి హస్తం గుర్తుకు ఓటు వేసి పెద్ద మెజారిటీతో గెలిపించాలని ఆశిస్తున్నాను.
ఈసారి నాకు ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది. నమస్కారం.
అందరికీ నా యొక్క నమస్కారం. మీకు అందరికీ తెలుసు, గత పది రోజుల నుంచి మీ గ్రామంలో ప్రతి గడప గడప తిరగడం జరిగింది. ప్రతి గడపకు సమస్యలుగా ఉండడం జరిగింది. ఇవాళ ఏ సమస్యలైతే మీరు అందరూ నా దృష్టికి తీసుకొచ్చిండ్రో దాంట్లో మొత్తానికి మొత్తం ముఖ్యంగా ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, ఇండ్ల సమస్యనే ఉంది. నేను మీకు అందరికి ఒకటే హామీ ఇస్తున్నా, మీరు చేయి గుర్తుకు ఓటేయండి, ఇల్లు తీసుకోండి. మీరు చేయి గుర్తుకు ఓటేయండి, పెన్షన్ తీసుకోండి. మీరు చేయి గుర్తుకు ఓటేయండి, మీరు గ్రామ అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి చెప్తున్నా. ఇవాళ మీకు అందరికీ తెలుసు, గతంలో కూడా ఎన్నో పార్టీలు వచ్చినాయి, పోయినాయి. అయితే గతంలో ఎప్పుడు అభివృద్ధి చెందలేదు. ఎందుకంటే ఎలా రమేష్ కౌన్సిలర్కు నిలబడ్డా కూడా పైనకెళ్ళి నిధులు వస్తేనే రమేష్ పనిచేస్తాడు. పైనకెళ్ళి నిధులు రాకుండా రమేష్ ఏం చేస్తాడు? రమేష్ అంబర్ తిరిగినప్పుడల్లా మీరు అందరూ పాపం రమేష్ అడిగారు, నాకు కొంచెం బాగా అనిపించింది. అందుకే ఇవాళ నిధులు ఉన్నాయి, అధికారం ఉంది, పార్టీ ఉంది, రూలింగ్ ఉంది. ఇలా మన తిరుపతి అన్నాడు, మన రేవంత్ అన్నాడు, మన ముద్దప్ప అన్నాడు, వీళ్ళందరి సహకారంతోనే మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఇలా మీకు అందరికీ తెలుసు, గ్రామంలో మహిళలు కూడా నిన్న మొన్న కొన్ని సమస్యలు చెప్పారు, డ్వాక్రా భవనం కావాలని చెప్పి. తప్పకుండా మీ మహిళలకు డ్వాక్రా భవనం కట్టించడం జరుగుతుంది. ఎలా మీ మహిళలు కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ కూడా అడిగిండ్రు, ఆ కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ కూడా తప్పకుండా పెట్టిస్తా. ఎవరికి ఏది అవసరం ఉన్నా మీరు నాకు ఒక మాట చెప్తే తప్పకుండా తూచా తప్పకుండా అది నెరవేరుస్తా అని చెప్తున్నా. ఎలా గ్రామంలో కొంతమంది ఈ అపోహలు సృష్టిస్తున్నారు, లేదు లేదు ఇక జగన్మోహన్ ప్రశాంతంగా ఎందుకు వచ్చింది కానీ ఊరికే వచ్చిండ్రు మళ్ళీ ఇంటికి పోయి చెప్తున్నా అని చెప్పి. నేను అడుగుతున్న నిలబడ్డ క్యాండిడేట్ కు, నువ్వు తీసుకున్న బీఫామ్ కారు గుర్తుంది, నీకు నరేంద్ర అని చెప్పాలని జగన్మోహన్ ఎందుకు చెప్పినా నేను అడుగుతున్నా.
రోజు ఉంది, ఎల్లుండి మనం పదకొండో తారీఖు ఓట్లు వేయాలి. ఈ మందిని చూస్తే తప్పకుండా ప్రశాంత్ గారు గెలుస్తారని చెప్పి గ్యారంటీ చెప్పగలుగుతున్నాం. ఉన్నోళ్ళంతా గుండ్లకుంట వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఇంకేమైనా ఉందా లోపల? మళ్ళీ బయట ఒకటి లోపల ఒకటి ఏమైనా ఉంటే చెప్పండి. ఇప్పుడే ఉన్నదా ఏంది? నేను అడుగుతున్నా, మళ్ళా ఉంటే చెప్పండి. ఎందుకంటే దూరంలో ఏం చెప్పలేదు ఏం చెప్పలేదు అంటే మొన్న వచ్చి చెప్పిపోయింది. మా శివకుమార్ అయితే ఒకటే పనిషాన్ టెన్షన్ పడతా ఉన్నాడు. అరే గుండ్లకుంట అంటే మన ఇల్లులాగా పని నేను అంటున్నాడు. సొంత ఇంటిలాగా, సొంత ఇంటిలాగా గుండ్లకుంట. ఏదున్నా ఆయన చెప్పింది ఇప్పుడు. అరే జర రకమ్మా, ఇప్పుడు ఏంది నీ సమస్య? మంచిగా ఊరంతా తిరిగి వచ్చిండ్రు, సంతోషంగా జయగొట్టిండ్రు, వచ్చి ఈడ లొల్లి పెడతారేమమ్మా? మంచిగా తిరిగి మీకేమైనా సమస్యలు ఉంటే నేను ఉంటాము, ఇద్దరు ఉంటాము, ఇక్కడ కూర్చుందాం, మాట్లాడదాం, ఇందాం. మీవేమైనా సమస్యలు, ఇప్పుడు ఆమె బస్సు అడిగే బస్సును మేము మీకు ఎందుకు వారం రోజుల్లో బస్సు నిలబెట్టేటట్లు చేస్తాం, మీకు ఎందుకు ఇబ్బంది? ఫోన్ కూడా చేసి చెప్పిండట ఇప్పుడే ఇక మీరు చెప్తూనే ఉన్నారు, ఇక్కడ ఫోన్ చేసి చెప్పిన అంటున్నారు. అందుకొరకు మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఎందుకు ఇవన్నీ సమస్యలు తీరుస్తామని మేము చెప్తున్నాం. ఈ రోజు వరకు ముఖ్యమంత్రి ఉన్నారు, తిరుపతి రెడ్డి సాబ్ ఉన్నాడు, ఆయన ప్రశాంత్ ఉన్నాడు, మేమున్నాం, ఇన్ని మంది ఉన్నాం. మేము ఇప్పుడు అక్కడెవరు ఉన్నారు చెప్పండి. పోనీ మీకు ఏదైనా చెప్తే ఏమైనా అయితే ఎవరు ఉన్నారు? ఆలోచన చేయాలి కదా. చలో ఏదో ఒకటి ఉందప్ప ఆడ మనం ఇది చేయగలుగుతాం, ఒక ఇల్లు ఇప్పించగలుగుతారు, ఒక పెన్షన్ ఇప్పించగలుగుతారు, లేకుంటే చేను పోయేదానికి అక్కడ పాఠాలు ఇప్పిస్తారు, ఏమైనా కరెంట్ పోల్ కావాలంటే బాయిలకు బోర్ కావాలంటే ఇప్పిస్తారు, ఏదైనా ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఇప్పిస్తారు. ఎవరైనా ఉన్నారు అక్కడ? అందుకొరకు ఈ రోజు మీకు ఇల్లు కావాలంటే నేను చెప్పింది. నేను.